హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Nagamani Reddy channel. నేను నిన్న చెప్పాను కదండి, చైనా బజారు పోయేది ఇవన్నీ కొనుక్కొచ్చుకున్నానని. ఆ వీడియో కూడా పెట్టాను చూడండి. వాటితో పాటు వస్తువులు ఏమేమి కొన్నానో విడిగా విడిగా చేద్దామని పెడుతున్నాను. ఇవి నాకు షాపుల్లో రేటు కన్నా తక్కువ అనిపించింది కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చితే చక్కగా వెళ్ళి తెచ్చుకుంటారు కదా అనేసి నేను చైనా బజార్లో తెచ్చినవన్నీ చూపిస్తున్నాను. ఇక చూద్దాం పదండి ఫ్రెండ్స్. బాగా తెచ్చి నచ్చినవి వాటిల్లో ఈ సిలికాను ఇవండి. ఇవిగా ఆన్లైన్ షాపుల్లో తెచ్చినప్పుడు నాకు 200 అలా పడినాయి ఒక్కొక్కటి. కానీ ఇక్కడ మాత్రం ఇవి చక్కగా తక్కువ కాస్ట్కే వచ్చింది. ఈ సిలికాన్ బ్రష్ అయితే ఎంతండి, నేను విడిగా తెప్పిస్తే 100, 200 రెండు కలిపి 150 అలా వచ్చినాయి. ఈ సిలికాన్ బ్రష్ నేను అక్కడ రెండు తెప్పిస్తే 100 పెట్టి తెప్పించి కూడా వేడి దాని మీద పెట్టగానే కాలిపోయిందండి. అది ప్లాస్టిక్ అనిపించింది. సరే ఇక అది పాడైంది కదా అనేసి ఈ కలర్ బాగుందని తెచ్చుకున్నాను. ఇదైతే 30 రూపీసేనండి. ఎంత అక్క దీనిపైన ఉంది, ఇదిగోండి 30 రూపీసే వేశారు దీని కాస్ట్. అలాగే దీంతో పాటు ఇవి కూడా గరిటెల్లాగా పనికొచ్చే, మనకు వంట చేసేటప్పుడు స్టీల్ గరిటెలు పెడుతూ ఉంటే కొంచెం ఎట్లాగైనా శబ్దాలు వస్తూ ఉంటాయండి. అదే కనుక ఇలాంటి వాటితోటి కలుపుకోవడం అయినా, ఫ్రై చేసేటప్పుడు వేయించడానికైనా ఈ చిన్న చిన్న తెచ్చుకున్నా. ఇదైతే ఎంత తక్కువ అనిపించింది అంటేనండి, ఒక్కొక్కటి 20 రూపీసే తీసుకున్నారు. అందుకనే రెండు రెండు స్పాచులాలు తెచ్చుకున్నాను. పెద్దది ఒకటి ఉన్నాయి, విడిగా నేను ఆన్లైన్లో కొన్నవి కూడా ఉన్నాయి. వాటికన్నా ఇవి తక్కువ కాస్ట్లో ఉన్నాయని చెప్పి రెండు తీసుకొచ్చాను. తర్వాత ఇంకొకటి మన యూట్యూబ్కి బాగా పనికొచ్చే బౌల్స్ అండి ఇవి. చూడండి, ఇవి చక్కగా సర్వింగ్ బౌల్స్ లాగా బాగా పనికొస్తాయి. ఒకటే కలర్లో తెచ్చుకున్నా. చక్కగా ఏదన్నా ఫ్రూట్స్ లాంటివి, మనం వాటర్ మెలన్ అలాంటి ఫ్రూట్స్ వేసుకోవడానికి కూడా, తినడానికి కూడా ఈ బౌల్స్ చక్కగా ఉంటాయి. అదే కాదు, మనం వంట వండినప్పుడు డిస్ప్లే చేయడానికి కూడా బాగున్నాయండి. ఇవి కూడా ఒక్కొక్కటి కాస్ట్ 30 రూపీసేనండి. ఇది కూడా ఉంది, వీటిపైనే వేసి ఉంటారు జనరల్గా చైనా బజార్ అనగానే. ఇవి కూడా 30 రూపీసే. తర్వాత ఈ గరిటె కూడా 30 రూపీసేనండి. ఇది నాకు చిన్నది అనిపిస్తుంది, ఈసారి వెళ్ళి పెద్దది మార్చుకోవాలి. పెద్దదైతే 40 ఉంది. నేను వడియాలు కానీ ఏమన్నా వేయించేటప్పుడు, లేదు ఏదన్నా డీప్ ఫ్రై చేసేటప్పుడు మన దానిలో ఒకేసారి రానప్పుడైనా సరే ఇలాంటివి ఉన్నాయి అనుకోండి, తీసి పక్కగా దానిలో వేసుకోవడానికి హోల్స్ ఉండేది బాగుంటుంది. ఇంతకుముందు రెండు ఉన్నాయండి, అవి వాడగా వాడగా పాడైపోయి ఇరిగిపోయినాయి. ఇప్పుడు నాకు చాలా రోజుల నుంచి కావాలని ఇది తెచ్చుకున్నాను. ఓన్లీ 30, కొంచెం పెద్దదైతే 40. ఇక ఇవి నెప్తలాన్ బాల్స్, ఇవి కూడా చక్కగా 16 ఉన్నాయి, 20 రూపీస్ అండి. బాగా పెద్ద పెద్దవి ఉన్నాయి. చక్కగా మన బీరువాలో ఒక్కొక్క హర్లో ఒక్కొక్కటి వేసామంటే పురుగు పుట్ర చేరకుండా, బట్టలు ఖరాబు కాకుండా మంచి సువాసనతో ఉంటాయి. అందుకని నెప్తలాన్ బాల్స్ తెస్తా. ఇదండి అసలు నేను బయట షాప్లో చూస్తే ఈ సైజుది 280 ఉంది, కానీ ఇక్కడ 180, 100కే తీసుకొచ్చాను అనమాట. అంటే రెండు సైజులు ఉన్నాయి. ఇవి కూడా 80 ఒక సైజు ఉంది, 100 ఒక సైజు ఉంది. సరే, చిన్నదానికన్నా పెద్దది బెస్ట్ కదా మనకి. ఎప్పటికైనా ఎప్పుడైనా నా కళ్ళు కొంచెం పెద్దయ్యా కోరుకుంటాయండి. ఎందుకంటే మనం చిన్నది తెచ్చుకుంటే ఎక్కువ యూజ్ చేసుకోలేము, పెద్ద మరిన్ని ఉన్నప్పుడు పెట్టలేము. అదే పెద్దది అనుకోండి, మరిన్ని ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు, కొంచెం తెచ్చుకున్న దీనిలో పెట్టుకోవడానికి బాగుంటుంది. అందుకని చెప్పేసి కొత్తగా ఇది ఫ్రూట్ బౌల్ లాగా యూజ్ చేసుకోవచ్చు. లేదు మనము బియ్యం లాంటి వడపోసుకునేటప్పుడు కూడా కడిగి ఆరపోసుకునే గింజలకి వడపోస్తాం కదండి, ఎక్కువ హోల్స్ అంతా ఉన్నాయి కాబట్టి ఇక నీరు నిలవకుండా చక్కగా డ్రై అయిపోతాయి దీనిలోనే. అందుకని ఇది ఒకటి తెచ్చుకున్నాను. పాత ఉన్నాయి కానండి ఎప్పటివో అవి, ఇప్పుడు లేటెస్ట్గా ఇవి వస్తున్నాయి కదా. ఇంకా అలాగే నాన్ స్టిక్ వద్దు వద్దు అంటున్నారు కాబట్టి అట్ల పెనాలు కూడా ఆ టెఫ్లాన్ కోటింగ్ వల్ల మనకు అనారోగ్యాలు వస్తున్నాయి అని చెప్పేస్తున్నారు కదా, అందుకని చెప్పేసి ఇది కూడా ఐరన్ది తెచ్చుకున్నానండి. చక్కగా పిడుంది, చెయ్యి కాలకుండా. ఇది కూడా 150 అని అంట. ఐరన్ కదా మనకి ఒంటికి మంచిది అంటున్నారు. ఐరన్ ఇదొకటి. ఇలాగే బాండీ కూడా ఒకటి తీసుకొచ్చానండి, ఐరన్ బాండీ. ఇది కూడా మనకి మంచిగా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ ఒకటి తెచ్చున్నాను, అది వాడుతూనే ఉన్నాను. ఇది కూడా ఒకటి తీసుకొచ్చాను అనమాట. ఇలాగా ఇవే కాకుండా ఇదండి ఇంకా నేను తెచ్చిన వాటిల్లో ఇవి చెక్కతోటి క్లిప్స్ అండి, చెక్క క్లిప్పులు. ఈ క్లిప్పుల వల్ల మనకి 20 ఉన్నాయి, 20 వచ్చి 30 రూపీస్, 150 పడింది. మనకి జనరల్గా మనం స్టీల్ ప్లాస్టిక్ తెచ్చుకుంటే అవి మనకి సరిపోవు, కానీ ఇదైతే కనుక అవి డజనే 30 రూపీస్ ఉంటాయి. ఇవైతే 20 పీసులు వచ్చి 30 రూపీస్. ఇవి తక్కువ తక్కువ అనిపించింది. చాలా చూడండి ఎంత స్టిఫ్గా కూడా ఉన్నాయండి ఇవి. తీసి చూపిస్తాను మీకు, టైట్గా ఉండేటట్టు బాగా స్టిఫ్గా ఉన్నాయి. అందుకని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. బాగా టైట్ అనిపిస్తున్నాయి ఇవి. ఎటు ఎండలకి మనకి వర్షాలప్పుడు తప్పనిసరిగా కావాలి, ఎన్నున్నా సరిపోవు. తర్వాత ఇయర్ బడ్స్ కూడా బయట తెస్తే మనకి 20 రూపీస్ దాకా తీసుకుంటుంటారండి. వీళ్ళ దగ్గర అయితే 10 రూపీసే ఇయర్ బడ్స్ కూడా. తర్వాత ఇది తీసుకొచ్చానండి. ఇవి చక్కగా మనకు పిండి జల్లెడ అనమాట. ఈ పిండి జల్లెడ విడిగా అయితే మనకి ఒకటే వచ్చి చాలా కాస్ట్ ఉంటుంది. ఇలాగ స్టీల్ కూడా వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇదైతే 50 రూపీసేనండి. 3 ఉన్నాయి, పిండిది ఒకటి, అలాగే రవ్వదొకటి, కారందొకటి తీసుకొచ్చాను. తర్వాత గ్యాస్ పైకి వచ్చేసరికండి ఇది గ్యాస్ పొయ్యి నాది 4 బర్నర్లు ఉండే పొయ్యి అండి. కొంచెం సైడులో తుప్పొచ్చి ఇవి పెట్టడానికి కొంచెం కదులుతూ ఉన్నాయి గిన్నెలు వంటలు చేసేటప్పుడు. అందుకని ఇవి తీసుకొచ్చి దాని మీద ఫిట్ చేసేస్తే సరిపోతాయి అనే ఉద్దేశంతో ముందు శాంపిల్గా ఒకటి తెచ్చుకున్నాను. ఇలాంటి 4 బర్నర్లకు కావాలి, ముందు ఒక సెట్ అయితే తర్వాత తెచ్చుకుందామని చెప్పేసి ఒకటి తెచ్చేసానండి. నెక్స్ట్ ఇంకొకటి 150 అంటండి ఈ బౌలు. చక్కగా సర్వింగ్ బౌల్ అనమాట, డిజైన్ తోటి వచ్చింది బాగా చూడండి. ఈ సర్వింగ్ బౌల్ తెచ్చుకున్నాను ఒకటి. మనకి వంట చేసి దీనిలో పెట్టేసుకుంటే చక్కగా మనకి ఏ వస్తువైనా బాగా ఉంటుంది కాబట్టి ఇది కూడా ఇచ్చారు, దానిలోనే వచ్చింది గరిటె కూడా చక్కగా. ఇంకొకటి గాజులాగా ఉండేవి తీసుకొచ్చుకున్నానండి, గాజు బౌల్స్ కాదు ఇవి. ఇదిగోండి చక్కగా ఇవి ఆల్రెడీ నాకు ఉన్నాయి. ఇలాగా 4 ఉండే పీసులు తీసుకొచ్చుకున్నానండి. ఇదైతే 200 వేశారు, ఇదైతే 200 వేశారనమాట. 4 పీసులు, 4 పీసులు కలిపి 200 అంటే మూతలతో సహా వచ్చినాయి కాబట్టి మనకి 4 అన్నాను కదా. ఇదిగోనండి పింగాణివి. జనరల్గా ప్లాస్టిక్ వాటిల్లో వేసుకోవటం మనకి ఆరోగ్యానికి మంచిది కాదు. స్టీల్ వేసుకుందామా అంటే షోగా కనపడవు. ఎవరైనా గెస్టులు మనం ఇన్వైట్ చేసినప్పుడు కొంచెం బౌల్స్ లాగా ఉంటే చక్కగా కర్రీస్ అయినా చట్నీస్ అయినా
పెట్టుకోవటానికి బాగుంటాయండి, మనం టేబుల్ పైన అరేంజ్ చేసుకుంటే.
తీసుకొచ్చానండి. ఇంకా ఇలాంటివి నేను తెచ్చుకున్న వస్తువులన్నీ అప్పుడప్పుడు వీడియోలు చేస్తున్నాయి ఫ్రెండ్స్, చూడండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. ఇలాగా నేను తెచ్చిన వస్తువులే కాదండి, మనకి ఎక్కడ చీప్ అనిపిస్తుంటే అక్కడ తెచ్చుకుంటూ ఉంటాను కదా. మీరు తప్పనిసరిగా మీరు కూడా ఒకసారి వచ్చేసి ఇలా తీసుకువెళ్ళండి. అక్కడ మనకి పెద్ద షాపుల్లోకి వెళ్తే ఆ మెయింటెనింగ్ ఖర్చులు అవన్నీ వేయటమే ఎక్కువ ఎక్కువ అవుతాయండి. అలా కాకుండా ఇలా మనం తీసుకొచ్చుకున్నాం అనుకోండి తక్కువకే వచ్చేస్తాయి. కాబట్టి జనరల్గా నేను అక్కడికి వెళ్ళి మనకు నచ్చినవి ఉంటే తీసుకొచ్చి ఉంటాను. మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి, మీకు నచ్చితే తప్పనిసరిగా తీసుకోండి. నా ఛానల్లో ఈ చైనా బజార్లో 2-3 సార్లు పెట్టున్నాను. అలాగే పీమార్ట్ వాళ్ళు కూడా కొత్తగా పెట్టుంటే అక్కడే పెట్టాను. మా చీరాల్లో అన్ని వస్తువులు ఒకే చోట దొరికే ప్లేసులు అని ఆ వీడియోలు కూడా చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేస్తారు కదా, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
హెల్తీ రెసిపీసు, మా స్కూల్ విషయాలు చాలా ఉన్నాయండి, అవన్నీ ఒకసారి చూడండి. మీకు నచ్చితే తప్పనిసరిగా ఫాలో అవ్వండి. Thanks for watching. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.